హలో హాయ్ అండి. ఇప్పుడు మనకి ఈ ప్రాబ్లం అనేది ప్రతి డ్రైవరు ఫేస్ చేసే ప్రాబ్లం అన్నమాట. మనకి ఈ ప్రాబ్లం ఎలా మొదలవుతుందంటే, బుకింగ్ వచ్చినప్పుడు వచ్చే ఫేర్ కన్నా చాలా తక్కువ Amount వస్తారు వస్తుంటుంది. అంటే వంద రెండు వందలు అలా తక్కువ వస్తుంటుంది. ఇరవై ముప్పై రూపాయలు అర్థమవుతుంది, కానీ ఒకసారి అంటే వంద రెండు వందల రూపాయలు కూడా బాగా మాకు డౌన్ఫాల్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఈ ట్రిప్ అనేది నాకు నిన్న పడింది ఫైవ్ సెప్టెంబర్కి. అప్పుడు ఏమైందంటే నాకు Amount వచ్చింది four eighty nine rupees. Actual నాకు రావాల్సిన Amount చూడండి, అక్కడ అప్ ఫ్రంట్ ఫేర్ అని ఉంది, సెవెన్ సిక్స్టీ రూపీస్ రావాలి మనకు ఫేర్ అయితే. చూసారా, ఇది సెవెన్ సిక్స్టీ అనే ఫేర్ అనేది నాకు రావాల్సింది, వచ్చింది కూడా. వచ్చి ఆ తర్వాత ఆ Amount అనేది మారిపోయి seven eighty four eighty nine అని వచ్చిందనమాట. నేను ఆ రోజు డ్రైవింగ్ చేసింది రెండు గంటల five minutes, sorry two two hours five minutes drive చేశాను. డిస్టెన్స్ వచ్చేపాటికి ఫార్టీ వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్కి ఫార్టీ వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్కి వాడు Amount నాకు ఇచ్చింది ఏడు అరవై ఇచ్చాడు. ఓకే, ఆ తర్వాత ఏమైందో తెలియదు మనకి, ఆ Amount తీసేసాడు. తీసేసి Amount మార్చి రీకాలిక్యులేషన్ చేసి ఫోర్ ఎయిటీ నైన్ అని చెప్పి ఇచ్చేసాడు అనమాట. మనకి బడంపేట నుంచి ఈ ట్రిప్ మనకి ఈ బృందావన కాలనీ నిజాంపేటకి పడింది అనమాట, నిజాంపేటకి పడింది. ఓకేనా, మనకి టోటల్ ఫేర్ ఇచ్చింది అయితే మనకి సెవెన్ సిక్స్టీ రూపీస్ ఇచ్చాడు. కానీ మనకి తర్వాత ఏం చేశాడంటే ఆ అమౌంట్ని వాడు మార్చేసి ఫోర్ ఎయిటీ నైన్ ఇచ్చాడనమాట. ఇలా పడిన ట్రిప్పులకి ఎప్పుడైతే మనకి బుకింగ్ పడి పడిన Amount కన్నా చాలా తక్కువ Amount ఉన్నప్పుడు దీన్ని ఎలా మనం కం ఇలా పడినప్పుడు మనం ఎలా కంపేర్ చేయాలనేది చూపిస్తాను చూడండి. మామూలుగా ఇప్పుడు ఇది హెల్ప్ ఉంది కదా, దీంట్లో వెళ్ళి నొక్కాలి. నొక్కగానే హెల్ప్లో ఉన్న ఆప్షన్ మొత్తం మనకు క్లియర్గా వస్తాయి. ముందుకి వచ్చిన తర్వాత మనం దీంట్లో ఏం తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు కిందకు వచ్చేద్దాం. కింద వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనకి ఇలా ఆప్షన్స్ అన్నీ వస్తాయి. మనకి సజెషన్ టాపిక్స్ అని, వ్యూ ట్రిప్ అని, ఎర్నింగ్స్ అని, ఇలా అన్ని దాంట్లో ఆప్షన్ వస్తాయి. దాంట్లో మనకి జనరల్ ఎర్నింగ్ information అని, ట్రిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అని, ఈ సెట్టింగ్ మొత్తం వస్తాయి. దీన్ని మొత్తం పక్కన పెట్టేసి ఇది కాంటాక్ట్ అనే యూజ్ ఉంది కదా, ఆ దాన్ని ఈ కాంటాక్ట్ అనే యూజ్ ఉంది కదా, దానికి వెళ్ళి దాంట్లో వెళ్ళి దానిలో ఆప్షన్స్ వస్తాయి. ఈ ఆప్షన్లో ఏంటంటే మనకు ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, issue related to partial trip అని, అది పార్టికల్ పర్టికులర్ ట్రిప్ అని. ఓకేనా, issue related to particular trip అని ఏదైతే ట్రిప్ ఉందో దాని గురించి అనమాట. ఆ పర్టికులర్ ట్రిప్ గురించి మనం దాని గురించి మనం కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా, దాన్ని అయితే నేను క్లిక్ చేద్దాం. ఓకేనా, దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి దాని తర్వాత ఏమైందంటే మనకి ఆప్షన్స్ వచ్చాయి, మనకి ఏం ప్రాబ్లం ఏంటనేది. ఒకటేమో మనకి రైడర్ పేడ్లెస్సా, Amount పే మనకు పే చేయలేదా అని. ఒకటి ఫేర్ ఫర్ ట్రిప్ is ఇన్కరెక్టా, మీకు వచ్చిన Amount కరెక్ట్ కాదా అనేది. అలా చూసుకుంటే did not receive you cancellation fee, అదే మీకు ఒక ట్రిప్ క్యాన్సిల్ అయితే డబ్బులు ఏం రాలేదా, అదొకటి. ఇంకొకటి did not get to toll amount, అంటే మీకు టోల్ Amount ఏం రాలేదా అని ఒక ఆప్షన్. ఒకటి have a feedback for rider, మీకు మీరు రైడర్ గురించి ఏమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నారా, మంచోడా లేదా ఇలా చేశాడు ఇలా సంథింగ్ ఏదని, లేదా రైడర్ ఏమైనా మర్చిపోయాడా, I phone N in an item అని, ఏమైనా రైడర్ ఏమైనా మర్చిపోతే దాని గురించి ఐటమ్ గురించి అది కంప్లీట్ చేయడానికి ఒక సంథింగ్ ఎల్స్, లేదా అది కాకుండా వేరే ఏమైనా అని. ఓకేనా, మనకు కావాల్సింది అంటే fare for trip is incorrect, అంటే మనకు వచ్చిన Amount కరెక్ట్ కాదని, ఇది మనకి సంబంధించింది. ఓకేనా, మనకి దీని ఫస్ట్ దీంట్లో వెళ్ళిపోదాం. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఏమొచ్చిందంటే which do you want to us review అని, మనకి not no trip select అని అంటే మన దాంట్లో మనం ఏం చేయాలంటే మనకు ఏదే ట్రిప్ మనకి ప్రాబ్లం ఉందో ఆ ట్రిప్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మేము రాంగ్గా సెలెక్ట్ చేసుకుంటే మన చేంజ్ ట్రిప్ కనబడుతుంది మీకు, ఆ చేంజ్ ట్రిప్ అని ఉండిద్ది. ఆ చేంజ్ ట్రిప్లో వెళ్ళి మళ్ళీ మన ట్రిప్ చేంజ్ మనకి ఏది కాదు ఇది కాదు అని వేరే చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం అయితే మనకు ఆ ట్రిప్ పడింది కాబట్టి ఫైవ్ సెప్టెంబరు ఆరు యాభై ఏడుకి సాయంకాలం పడిన ట్రిప్ ఫోర్ ఎయిట్ నైన్ వచ్చిందన్నమాట. మనకి ఈ అమౌంట్ మనకి కరెక్ట్ కాదని చెప్పి నాకు ఈ అమౌంటే ఈ మనకి ఇది ట్రిప్ అన్నమాట. ఈ ట్రిప్ నాకు ప్రాబ్లం కాబట్టి మనకి ఇది కంప్లీట్ చేశాను. ఇది ఏమంటానంటే వాడు టెన్ డేస్లో కల్లా మీకు అయిపోయింది అన్నాడు. టెన్ డేస్ అవ్వలేదండి, ఆ రోజు అయిపోయింది, నాకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఓకేనా, చేంజ్ ట్రిప్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ నొక్కుదాం మనం. ఇదైతే మాకు కంప్లీట్ అయిపోయింది. నేను సెలెక్ట్ చేసుకున్నాను ఏ ట్రిప్ అయితే నాకు ప్రాబ్లం అయిందో ఆ ట్రిప్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ నొక్కాను అనమాట. నెక్స్ట్ నొక్కిన తర్వాత మనకి ఏమొచ్చిందంటే చూడండి ఏమొస్తుందో చూద్దాం. తిరుగుతుంది గిర్ర గిర్ర అని. ఓకే, ఫేర్ ఇష్యూ అని if you మొత్తం మెసేజ్ వచ్చిందనమాట. If you think you incorrectly paid అని మొత్తం ఇంకా టెన్ డేస్ తర్వాత ఇది దీనికి పరిశ్రమ దొరికిద్దని అది వచ్చింది. నేను సింపుల్గా దీన్ని ఏం చేశానంటే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ షాట్ కొట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఎందుకంటే మనకి ఈ మొత్తం చదివి మనకు అర్థం కాదు కాబట్టి దాన్ని చూద్దాం. ఓకేనా, మనం ఏం చేయాలంటే మనకి ఏ రోజు మనకు దీంట్లో డేట్ కూడా మనకు యాడ్ చేయాలి. అంటే ఏ రోజు అని మాకు ఫైవ్ సెప్టెంబరు సంవత్సరం మొత్తం కలిపి మన అక్కడ డేట్ ఇస్తాడు, కనబడతాం మీకు మంత్ డేట్ ఇయర్ అని. దాంట్లో వెళ్ళి మనకు ఏ రోజు మనకు ప్రాబ్లం అయిందో ఆ రోజు డేటు మనకు సెలెక్ట్ చేసుకోవాలి. డేటు మంత్ అనేది ఫైవ్ సెప్టెంబర్ కాబట్టి ఫైవ్ సెప్టెంబరు సెలెక్ట్ చేసుకున్నాను, two thousand twenty four. Okay, select చేసిన తర్వాత ఇంకా కూడా మనకి ఆప్షన్ ఇస్తున్నాడు చేంజ్ ట్రిప్ అవకాశం ఉంది చేంజ్ చేసుకోమని, కానీ మా అవసరం లేదు, మాకు అదే ట్రిప్ కాబట్టి సబ్మిట్ చేశాను. అంతవరకు అయితే మనం సబ్మిట్ అయితే అయిపోయింది. There was a అని okay, thank you for received అని ఫీడ్బ్యాక్ అని సో ఏదైనా కానీ. ఓకే, ఆ తర్వాత మనకి ఏమొచ్చిందంటే ఇంకేదే అంతకుముందు చేసిన ఈ మెసేజ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యాయి మనకి. ఫే fare for trip is incorrect అని ఇదే మనం రేట్ చేసింది కంప్లీట్ అయితే మనం రేట్ చేసాం. దాని చూ దాన్ని చూద్దాం మనకి ఏమొచ్చిద్దాం. ఇది ఇదే అండి అమౌంట్. ఇప్పుడు అమౌంట్ అయితే మనం చేంజ్ అవ్వాలి. మనకు యాక్చువల్ అమౌంట్ అయితే సెవెన్ హండ్రెడ్ ప్లస్ రావాలి, మనకు మాత్రం ఫోర్ ఎయిటీ నైన్ వచ్చింది. ఇటు మా అమౌంట్ చేంజ్ అయితే మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అయినట్టుగా. ఓకేనా, చూద్దాం ఊబర్ నుంచి ఏమైనా మెసేజ్ వస్తే మనకి వచ్చేసింది. మెసేజ్ అయితే వచ్చింది కాబట్టి నేను వీడియో చేశాను అనమాట. సీన్ సీన్ షాట్ సీన్ రికార్డింగ్ తీసుకున్నాను, అంత క్లారిటీ లేదు కానీ మీకు అందుకే మేము వివరంగా చెప్తున్నాను అనమాట. టూ అవర్స్ ఫైవ్ మినిట్స్కి ఫార్టీ వన్ కిలోమీటర్కి మనకు ఫోర్ ఎయిటీ ఇచ్చాడంటే వాడు అంత అదవాటం చేసుకోవాలి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కస్టమర్ దగ్గర తీసుకున్నాడు, మనకేమో ఫోర్ ఎయిటీ ఇచ్చి మిగతా డబ్బులు అతని అతని జేబులో వేసుకున్నాడు. ఇప్పుడు ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరు ఉంటే ఒక మెసేజ్ వచ్చిందండి, సారీ సారీ చూడండి మెసేజ్ వచ్చింది ఓపెన్ నుంచి మనకి. ఓకే, ఓపెన్ చేద్దాం. ఇది ఇలా మెసేజ్ వచ్చింది. దీన్ని ఏం చేసామంటే నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి తెలుగులో అయితే బాగా అర్థమవుతుంది అనమాట. We have reviewed trip taken five సెప్టెంబర్కి మనకి ఆ రోజు మనం కంప్లీట్ చేసాం కదా, మాకు అమౌంట్ యాక్చువల్ అమౌంట్ అయితే మనకి ఇది వచ్చింది. ఆ తర్వాత మనకి అమౌంట్ అయితే మారిపోయింది అని చెప్పి మొత్తం ఇందులో ఉందన్నమాట.
ఇవి అప్డేట్స్ అండర్స్టాండింగ్ అని మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. మన వల్ల ఇలా తప్పైందని సంథింగ్ ఏదైనా కానీ వాడు వేసేసాడు. మనకి ఏదైనా కానీ మనకు కావాల్సిన మనకి అమౌంట్ అయ్యా బాబు, కష్టపడి చేసాము. రెండు గంటలు ఐదు నిమిషాలు బండి నడిపితే మాకు అమౌంట్ ఫోర్ ఎయిటీ అంటే చాలా అన్యాయము. మన అమౌంట్ మాకు హీరా బాబు అని చెప్పి ఇంకా మన కంప్లీట్ చేసుకున్నాను. ఓకేనా? దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నేను మీకు గూగుల్ ట్రాన్స్లేట్లో పెట్టి చూపిస్తాను చూడండి ఒకసారి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకున్నాను. గూగుల్ ట్రాన్స్లేట్ వెళ్ళి మనం చదివితే మన తెలుగులో మాకు వివరంగా వచ్చింది అనమాట. అది చదివితే మనకి ఇది మన తెలుగు వాళ్ళకి తెలుగు చదివితేనే చల్లగా ఉండిద్ది, అర్థమైద్ది మాట అనేది. ఓకేనా? తెలుగులో అయితే మనకి ఎలా ఉందంటే, ఒక నిమిషం ఆగండి, గూగుల్ ట్రాన్స్లేట్ వెళ్ళి ట్రాన్స్లేట్ వెళ్ళి ట్రాన్స్లేట్ చేద్దాం. ఏం లేదు, గూగుల్ ట్రాన్స్లేట్ మనం స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్ ట్రాన్స్లేట్ యాప్ అనేది యాప్ పెట్టుకొని మనం స్క్రీన్ షాట్ తీసుకున్న ఫోటోని క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇంగ్లీష్ నుంచి మన తెలుగులో మారిపోయింది. మేము సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు చేసిన ట్రిప్పును క్షమించాము మరియు ఛార్జీ తప్పుగా లెక్కించబడినది చూడవచ్చు. మేము ట్రిప్ యొక్క వాస్తవ సమయం మరియు దూరం ఆధారంగా ముందు వెళ్ళి సెవెన్ సిక్స్టీకి సర్దుబాటు చేశాము. దయచేసి మీ సరిదిద్దబడిన ఛార్జీ మొత్తం ఇప్పుడు మీ ఖాతాకు జోడించబడినది మరియు మీ ఆదాయాల ప్రకటనలో ప్రతిబింబించబడిందని గమనించండి. మీ అవగాహనను మేము అభినందిస్తున్నాము అని చెప్పి మెసేజ్ వచ్చిందనమాట. మేము ఇప్పుడు సురక్షితంగా చేసాము. సంథింగ్ మనకి ఏదైనా మాకు మాకు కావాల్సిన అమౌంట్ బాబు వచ్చిందా లేదా అమౌంట్ మనకి చూద్దాం. రిఫ్రెష్ కొడదాం. ఓకే ఓకే అండి, మా అమౌంట్ చూసాం చూడండి, అమౌంట్ మారిపోయింది చూసారా మీరు? నేనేం మార్చలేదు చూడండి, సేమ్ ఫైవ్ సెప్టెంబరు ఆరు యాభై ఏడు ట్రిప్ పడింది, రెండు గంటల ఐదు నిమిషాలు నడిపాము, forty one point seven kilometres. Amount అయితే మనకి సెవెన్ ఫార్టీ ఫోర్ ఏడు వందల నలభై ఏడు రూపాయలు మనకి అమౌంట్ ఇచ్చేసాడు అనమాట. ఓకేనా? మామూలుగా ఇలా కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరికైతే కంప్లీట్ చేయడం రాకపోయిందో ఇంకా వాడి అమౌంట్ పోయినట్టుగా, ఆ డబ్బు ఎవరు తిన్నట్టుగా, ఊబర్ తిన్నట్టుగా. ఓకేనా? కస్టమరు తినలేదు, అటు మేము నడిపాము డ్రైవర్ తినలేదు, ఊబర్ తినేసాడు. ఇప్పుడు ఎవరైనా తెలిసినవాడు కంప్లీట్ చేస్తాడు, తెలియనాడు చేస్తాడు, వదిలేస్తాడు డబ్బులు. ఆ డబ్బు ఊపిరి పోయినట్టుగా. ఇది అన్నామే కాదో చెప్పండి, మీరు చెప్పండి. ఇలా చాలా జరుగుతుంటాయి ఊబర్లో స్కాములు. అందుకే ఎవరైనా అమౌంట్ మీకు ఇలా జరిగితే తప్పకుండా మీరు కంప్లీట్ చేస్తే మీ డబ్బులు మీకు తప్పకుండా మీకు వస్తాయి. ఒకవేళ ఓకేనా? తప్పకుండా అండి, కంప్లీట్ తప్పకుండా చేయండి. డబ్బులు మాత్రం వదలొద్దు. మేము ఎంతో కష్టపడితే కానీ మాకు రూపాయి మాకు రావట్లేదు. అందుకే ఒక్క రూపాయి కూడా వదలొద్దు. కంప్లీట్ చేస్తే మీ డబ్బులు మీకు రావడానికి అవకాశం ఉంది చాలా వరకు. ఓకేనా? నైంటీ ఎయిట్ పర్సెంట్ మీకు రావడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియోలు మీకు హెల్ప్ఫుల్గా ఉండాలి అంటే ఎవరికైతే ఈ కంప్లీట్ చేయడం రాదో వాళ్ళ కోసం అండి. కొంతమందికి ఏంటంటే వాళ్ళకి ట్రిప్ తీసుకోవడం, డ్రాప్ చేయడం అంతవరకు వచ్చండి. వాళ్ళకి ఇలా వెళ్ళి కంప్లీట్ చేయాలి, ఇలా కంప్లైంట్ రేజ్ చేయాలి, వాళ్ళ పోయిన అమౌంట్ని మళ్ళీ ఇలా ఊబర్ నుంచి వెనక్కి తీసుకోవాలి, వాళ్ళకి ఏం తెలియదండి. ఇది ఎవరైనా తెలియని వాళ్ళకి షేర్ చేస్తే వీడియోలు వేరే వాళ్ళకి హెల్ప్ఫుల్గా అవుతాయి. ఒకవేళ మీకు తెలిస్తే మంచిది కాదంటలేదు, వేరే వాళ్ళు కూడా హెల్ప్ఫుల్ అవ్వాలని ఇలాంటి వీడియోలు చేస్తానన్నమాట. ఓకే, నాలాగా ఎవరు కష్టపడకూడదు, నాలాగా ఎవరు బాధపడకూడదు. అందుకని ఈ వీడియో అయితే ఎవరికైతే తెలియని వాళ్ళకి, కంప్లీట్ చేయడం రాని వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండిద్ది. ఓకే, టేక్ కేర్, జాగ్రత్త, బాయ్ బాయ్ అండి. నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీ గంట సింబల్ని కాస్త నొక్కితే నేను ఎప్పుడైతే వీడియో మీకు అప్లోడ్ చేశానో మీకు నోటిఫికేషన్ అనేది తొందరగా వచ్చిందండి. ఓకే, బాయ్, టేక్ కేర్, జాగ్రత్త. అందరికీ once again happy Vinayaka Chavithi.